ముప్పై ఎనభై తొంభై నన్నూరు నన్నూరు రూపాయలు నన్నూరు నన్నూరు రూపాయలు.
Four hundred.
మున్నూరు మున్నూట ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై మున్నూట తొంభై నన్నూరు నన్నూరు రూపాయలు నన్నూరు రూపాయలు నన్నూట ఇరవై నన్నూట ఇరవై నన్నూట ఇరవై నన్నూట ఇరవై ముప్పై నన్నూట ముప్పై నన్నూట ఇరవై నన్నూట
Four twenty, నాలుగు వందల ఇరవై.
డెబ్బై ఎనభై తొంభై ఇన్నూరు పది ఇన్నూట పది ఇరవై ముప్పై నూట ఇరవై
రెండు ఇరవై, two twenty.
నూట ఇరవై ఆరు నూట ఇరవై ఆరు మున్నూరు మున్నూట పది ఇరవై ముప్పై నలభై యాభై మున్నూట యాభై అరవై మున్నూట అరవై మున్నూట అరవై డెబ్బై మున్నూట అరవై మున్నూట అరవై మున్నూట అరవై.
Three sixty.
Super mall ఎనభై రెండు మున్నూట యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై మున్నూట తొంభై మున్నూట తొంభై నన్నూరు నన్నూరు రూపాయలు నన్నూరు.
Four hundred four hundred.
ఎనభై తొంభై ఇన్నూరు పది ఇరవై ముప్పై ఇన్నూట ముప్పై ఇన్నూట ముప్పై
Two thirty mixing కాయలు.
ఇంకోటి ఇంకోటి మున్నూట పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై నన్నూరు నన్నూట పది నన్నూట ఇరవై నన్నూరు నన్నూరు రూపాయలు నన్నూరు నన్నూరు రూపాయలు.
Four hundred.
నూట యాభై నూట యాభై
Two fifty మిక్సింగ్లో.
యాభై అరవై డెబ్బై మున్నూట డెబ్బై ఎనభై తొంభై మున్నూట తొంభై మున్నూట ఎనభై డిగ్రీ
అరవై తొమ్మిదినా?
Three eighty.
మున్నూరు నూట యాభై అరవై డెబ్బై మున్నూట డెబ్బై ఎనభై తొంభై మున్నూరు మున్నూట పది మున్నూట పది
మూడు వందల పది, త్రీ టెన్, తీన్ సో దస్ రూపాయ సెకండ్ క్వాలిటీ.
నూట ఎనభై తొంభై ఇన్నూరు పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఇన్నూట డెబ్బై ఇన్నూట నలభై యాభై.
నలభై ఎనిమిదినా?
రెండు యాభై. ఊజీ కాయ మెత్తగా ఉంది.